నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల తొంభై మూడు వయసులుగా ఉంటుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల అరవై ఒక్క ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల పది ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఆరు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల పది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదిహేడు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల తొంభై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కోవైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్